ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి దాదాపు ఎనభై రోజులు కావస్తోంది. నామినేటెడ్ పోస్టుల భర్తీపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. తొలి లిస్టు సిద్ధంగా ఉందన్న వార్తలు కూడా వచ్చాయి. పార్టీ కోసం కష్టపడిన వారు, ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన నేతలకే నామినేటెడ్ పోస్టులిస్తామని సీఎం తేల్చి చెప్పారు. అయితే నియామకాల్లో జాప్యంపై కూటమి నేతలు కాస్త హైరాణ పడుతున్నారు. TDP, జనసేన, బీజేపీ పార్టీలు ఎన్నికల అనంతరం నామినేటెడ్ పోస్టులపై ఓ అవగాహన కుదుర్చుకున్నారు. రాష్ట్రంలో ప్రధాన పార్టీ అయిన TDP కి అరవై శాతం, జనసేనకు ముప్పై శాతం, బీజేపీకి పది శాతం పదవుల భర్తీకి ఒప్పందం కుదిరింది. రాష్ట్ర స్థాయిలో ఈ నిష్పత్తి ప్రకారమే పదవుల పంపకం జరగనుందని ఇప్పటి వరకు చెబుతూ వచ్చారు. కొన్ని పేర్లు కూడా ప్రచారంలోకొచ్చాయి. అయితే ముఖ్యమంత్రి chandrababu మాత్రం నామినేటెడ్ పోస్టుల భర్తీపై ఎక్కడా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇదే సమయంలో జనసేనాని పవన్ సైతం నామినేటెడ్ పోస్టులపై తనను ఒత్తిడి చేయొద్దని, పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని చెప్పుకొస్తున్నారు. పదవుల పంపకాలపై ఇంకా చర్చ జరుగుతున్నట్టే కనిపిస్తోంది. బీజేపీ కోటా కింద ఇవ్వాల్సిన లిస్టు ఇంకా ఫైనల్ కాకపోవడంతో పదవుల భర్తీ ప్రక్రియ కొలిక్కి రాలేదనే ప్రచారం జరుగుతోంది. ఆ అనుమానాలకు బలం చేకూరుస్తూ బీజేపీ రాష్ట్ర నేతలు పార్టీ చీఫ్ పురంధేశ్వరితో భేటీ అయ్యారు. అంతా కలిసి సీఎం chandrababu ను కలిశారు. తమకు కావలసిన పోస్టులు ఎవరెవరికి ఇవ్వాలో జాబితా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అందుకే నామినేటెడ్ పోస్టుల నియామకంపై తుది నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. అదే సమయంలో బీజేపీ పదవుల కోటా పెంచాలని డిమాండ్ చేయడం వల్లే నామినేటెడ్ పోస్టుల భర్తీ మళ్లీ పెండింగ్లో పడిపోయిందనే సందేహాలు సైతం వ్యక్తమవుతున్నాయి. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో టికెట్ దక్కించుకోలేకపోయిన బీజేపీ సీనియర్లు కొందరు ఎమ్మెల్సీ నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్నారు. బీజేపీలో సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి నేతలకు అవకాశాలు కల్పించాలని కోరినట్లుగా తెలుస్తోంది. వీరి విషయంలో TDP హైకమాండ్ ఏమాత్రం సానుకూలంగా ఉండే అవకాశం లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీతో అంటగాగి ఆర్థిక ప్రయోజనాలు పొందిన వారు TDP అంటే ద్వేషం చూపించేవారిని పక్కనబెట్టి పదవుల ప్రతిపాదనలు తీసుకురావాలన్న అభిప్రాయం కూటమిలో వినిపిస్తోంది. తీరా పదవులిచ్చాక వారు ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేసేలా వ్యవహరిస్తే ఇబ్బంది పడతామని అంటున్నారు. మరోవైపు జనసేన పార్టీ నుంచి కూడా పదవుల ఒత్తిడి ఎక్కువగానే ఉందని చెబుతున్నారు. పొత్తు ధర్మం కింద సీట్లు త్యాగం చేసిన నేతలంతా ఖచ్చితంగా పదవులొస్తాయని ఆశగా ఎదురుచూస్తున్నారు. నామినేటెడ్ పదవుల భర్తీకి ఎప్పుడు మోక్షం లభిస్తుందో వేచి చూడాలి మరి.